అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అంటే మనకి వేరే మ్యూజిక్ తో పని ఉండదు. రీ రికార్డింగ్ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోతుంది. ఇదే వేదిక మీద ఎన్నో సార్లు విన్నాం మనము. And he is none other than now the deputy C M of Andhra Pradesh Pawan Kalyan గారికి, అలాగే వారి సతీమణి అన్నా లెజ్నెవే గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. A very very hearty welcome. ఈరోజు మా స్పాన్సర్స్ అందరికీ కూడా మరొకసారి స్పెషల్ thanks తెలియచెప్తూ ఉన్నాము. Thanks to all our sponsors. Anna Lezhneva గారి, very very hearty welcome to you too. Real life లో కూడా వారియర్ గా ఉండే మా పవన్ కళ్యాణ్ గారు చరిత్రలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పేరు. హరిహర వీరమల్లు పాత్రలో పంచమిగా నిధి అగర్వాల్ కనిపించబోతున్నటువంటి ఈ తరుణంలో పెద్ద పండగ వచ్చింది. జూలై ఇరవై నాలుగో తారీఖున థియేటర్స్ లో హరిహర వీరమల్లు చూసి ఎంజాయ్ చేద్దాము. అండ్ ఇప్పుడు ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ డైరెక్షన్ లో ఇందాక మీ అందరికీ ప్రామిస్ చేసిన విధంగా ఈ రోజు మీ అందరి సమక్షంలో ఒక సాంగ్ రిలీజ్ అవ్వబోతుంది. ఇప్పటి వరకు మీరు విన్నటువంటి పాటలన్నీ ఒక ఎత్తు, ఈ పాట మరో ఎత్తు. ఈ పాట సలసల మరిగే నీలో నీ రక్తం, ఈ సాంగ్ ఒక సెల్ఫ్ మోటివేషనల్ సాంగ్ కూడా. మరి ఈ బ్యూటిఫుల్ సాంగ్ ని వినిపించడానికి కీరవాణి గారి టీం ని రిక్వెస్ట్ చేస్తున్నాము. Team, are we ready?